Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖనిలోని స్వతంత్ర చౌక్కి చెందిన శ్రీరామోజు రమేష్ ఇరవైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి తమ్ముడు శ్రీరామోజు మహేష్ నిరుపేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. అమ్మ యువజన సంక్షేమ సేవా సంఘం స్థాపించి రక్తదాన శిబిరం, మెడికల్ క్యాంపులు నిర్వహించి ఎంతో మందికి సహాయ సహకారాలు అందించిన శ్రీరామోజు రమేష్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని వారి తమ్ముడు శ్రీరామోజు మహేష్ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు.
ఈ మనకి లాస్ట్ ఇయర్ అందరికీ ఇచ్చారు కదా పాకెట్ మనీ, ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ తెలుసు అవునా? ఏ ఫౌండేషన్ అని చెప్పినాం మనం? Gandhi foundation, Jyothi Gandhi foundation. Gandhi sir మన పాఠశాలలో ఉన్న పిల్లలందరికీ కూడా అన్ని క్లాసుల పిల్లలకి దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది పిల్లలకి మన పాఠశాలలో విద్యార్థులందరికీ కూడా ఈ పాకెట్ మనీ ఇవ్వడం జరిగింది. అదే ఉత్సాహంతో మరి ఈ సంవత్సరం కూడా ఈరోజు మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఆనవాయితీని మరి మిగిలిన పిల్లలందరికీ కూడా కొనసాగిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గాంధీ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నిజంగా సాధారణంగా ఒక ఇంట్లో ఒక అశుభం కానీ శుభం కానీ జరిగితే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య జరుపుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. మరి అటువంటిది ప్రేమతో, అభిమానంతో, ఆత్మీయతతో తన సోదరుడు అన్న రమేష్ చనిపోవడాన్ని గుర్తు చేసుకుంటూ బాధతప్త హృదయంతో ఆయన తమ్ముడు మహేష్ ఒక చక్కటి మహత్కార్యాన్ని పూనుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇది చాలా స్ఫూర్తిదాయకం. చిన్నతనంలో మీరు కూడా మీ అన్నదమ్ముల పట్ల అభిమానంతో, గౌరవంతో ఉండడానికి ఇది ఒక తార్కాణంగా చెప్పవచ్చు. మరి ఈరోజు ఆయన రమేష్ ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన వ్యక్తి. వాస్తవానికి స్వతంత్ర చౌక్లో ఒక యువజన నాయకుడిగా, ఒక యువకునిగా, యువకులందరూ అక్కడ ఉన్నటువంటి యువకులందరినీ, సాధారణంగా ఏంటంటే స్వతంత్ర చౌక్ అంటేనే గోదావరి ఖనికి ఒక గుండెకాయ లాంటిది. మరి ఆ స్వతంత్ర చౌక్లో ఉండేటువంటి యువకులందరినీ సమీకరించి సమీకరించి అందరినీ ఐక్యపరిచి ఒక సన్మార్గంలో ఉండే విధంగా అమ్మ యువజన సంఘం అనేది ఒక ఏర్పాటు చేసి ఒక బిల్డింగ్, నాకు నాకు తెలిసి అయితే గోదావరిఖనిలో ఏ యూత్కు లేనటువంటి బిల్డింగ్ను ఫస్ట్ ఏర్పాటు చేసినటువంటి ఘనత రమేష్కి వచ్చింది. మరి దురదృష్టం కొద్దీ ఆయన చనిపోవడం జరిగింది. మరి ఇప్పటికి చనిపోయి ఇరవై ఏళ్ళు అయింది. ఇరవయో వర్ధంతి సందర్భంగా ఆయన తమ్ముడు మహేష్, వాస్తవానికి కూడా స్వతంత్ర చౌక్లో ఉండేటువంటి యువత అందరు గుర్తుంచుకోవాల్సినటువంటి రమేష్, రామోజు రమేష్ అంటే అందరికి పరిచయం, అందరితో ఆప్యాయంగా గౌరవంగా ఉండేటువంటి వ్యక్తి. ఆయన చనిపోవడాన్ని చాలా మటుకు బాధాకరమైన విషయం. ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన స్మరిస్తూ మరి ఈరోజు మహేష్ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక రాజకీయ నాయకుడు, అట్లాగే ముఖ్యంగా ఏంటంటే రమేష్ యొక్క భావాలను కూడా అలవర్చుకున్నటువంటి వ్యక్తి మన మహేష్. అందుకే ఆయన ఆలోచన, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటే ఎవరైతే పేద పిల్లలు ఉంటారో, ఎవరైతే నిస్సహాయ పరిస్థితులు ఉంటారో, ఎవరైతే బడిలో చదువుకుంటారో వాళ్ళు చిన్న పిల్లల కళ్ళల్లో ఆనందంతో ఆయనకు ఆత్మకు శాంతి చేకూరాలనే ఉద్దేశంతో ఈరోజు మన జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన పాకెట్ మనీ ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం అంటే ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి అవకాశం ఇచ్చిన చందు సార్కు, రోజారమణ టీచర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన మా జంగంపల్లి పోషం దేవదాసు కూడా, అలాగే శ్రీధర్కు మేము స్వాగతం పలుకుతూ మరి ఇటువంటి కార్యక్రమం తప్పకుండా ఆయనకు ఇచ్చేటువంటి కార్యక్రమం అనేది ఈ మహత్కార్యం, పుణ్యకార్యం అనేది తప్పకుండా రమేష్ ఆత్మకు శాంతి చేకూరుతుందని భావిస్తూ thank you.
చిన్నారులను ఉద్దేశించి మహేష్ గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మా అన్న శ్రీరామోజు రమేష్ అమ్మ యువజన సంక్షేమ సేవా సంఘం అని చెప్పి ఒక స్వచ్ఛంద సంస్థ నిర్వహించే క్రమంలో ఎన్నో కొన్ని వందల మందికి బ్లడ్ డొనేషన్స్, మెడికల్ క్యాంపులు, పేదవాళ్ళకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే మార్గము మా అన్న నాకు చూపెట్టిందో అదే మార్గంలో ఇప్పటివరకు నడుస్తూ ఈ మార్గం ద్వారా అయితేనే ఆత్మ సంతృప్తి పొందుతుంది. ఈ అవకాశాన్ని కల్పించిన గా జ్యోతి గాంధీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ సార్ గారికి మరియు ఈ కా ఇంత మంచి కార్యాన్ని నా చేత చేయించబడుతున్న గాంధీ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమం ద్వారా మా అన్న ఆత్మకు శాంతి చేకూరుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కమ్.
అటు
అందరూ అందరూ ఇట్లా ఇట్లా పట్టుకోండి.
ఒక ఫోటో కూడా
తీస్తా, అదే ఇచ్చి పట్టుకోను. ఇది చూడు పాప, ఇది చూడమ్మా.
చూడండి.
పోషణ
ఒకసారి పట్టుకోండి అటు రండి రండి
కవర్స్ ఇట్లా కనపడేటట్టు మేడం.
ఫోటో కూడా తీస్తుంది.
తీస్తా.